పుస్తకం పేరు Prardhana, రచయిత యండమూరి వీరేంద్రనాధ్. స్వాగతం. ఈ నవలలో నేను చెప్పాలనుకుని చెప్పలేకపోయిన విషయాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ పేరిట జరిగే మోసాల్ని వివరించాలనుకున్నాను. మల్టీనేషనల్ కంపెనీలు, ఇన్స్టిట్యూట్లు ఎలా ఒకదానికొకటి ఇంటర్ డిపెండెంట్గా మారి అసలు రీసెర్చ్ని నొక్కేస్తాయో చెబుదామనుకున్నాను. కానీ అదంతా చెప్పుకుంటూ పోతే పాఠకులు అసలు చదవని పరిస్థితి ఏర్పడుతుందేమో అని భయం వేసింది. ఒక రకంగా ఇది నా ఓటమి. చదివించడానికి, వివరణిస్తూ పోవడానికి ఎప్పుడూ లంకె కుదరదు. అలాగే మానసిక విశ్లేషణలకి, వ్యక్తి గుణ పోషణకి, మరోవైపు కమర్షియల్ గిమిక్స్కి లంకె కుదరదు. అందుకే విమర్శకుల దృష్టిలో పాపులర్ నవలెప్పుడూ మంచి నవలలు కావు. దురదృష్టవశాత్తు ఈ విమర్శకులు తాము మంచి నవళ్ళు అనుకున్న వాటిని కూడా కొని చదవరు. పాఠకులతో ఎలా అయినా సరే చదివించాలనుకోవడంలో తప్పు లేదనుకుంటాను. కానీ సస్పెన్స్, థ్రిల్లర్, రవ్వంత శృంగారం వీటితో పాటు విషయం కాస్త ఉన్నా మరీ ఎక్కువైతే బోరు కొడుతుంది. ఏ పర్సంటేజీలో విషయాన్ని మిక్స్ చేసి అందివ్వాలా అన్నది కొంచెం వివరణలు ఇస్తూ వ్రాద్దామనుకున్న కమర్షియల్ రచయితకి కత్తిమీద సామే. ఈ నవల పూర్తయ్యేసరికి అర్థమైందేమిటంటే, థ్రిల్లర్ వ్రాస్తూ సమకాలీన సమస్య చర్చించడం రెండు పడవల్లో రెండు కాళ్లు పెట్టడం లాంటిది. ఈ నవలలో చెప్పవలసిన విషయాలు ముఖ్యంగా మందుల గురించే. అమెరికా లాంటి సంపన్న దేశాల్లో ఉండే మల్టీనేషనల్ కంపెనీలు మనలాంటి బీద దేశాలకి సహాయం కింద అందించే మందుల్లో చాలా వరకు ఆయా సంపన్న దేశాల్లో ఆరోగ్యం దృష్ట్యా బ్యాన్ చేయబడ్డవి. ఎంత గొప్ప వళ్ళు జలదరించే నగ్న సత్యం. ఇక మన దేశానికొస్తే పల్లెటూళ్ళలో సైకిల్ మీద వచ్చి కొందరు ఖాళీ క్యాప్సూల్స్ అమ్ముతారట. వీటిలో బియ్యపు పిండి, ఏపీసీ ట్యాబ్స్ పొడి నింపి రోగుల నుంచి ఒక్కొక్క క్యాప్సూల్స్కి ఒకటి నుంచి రెండు యాభై వసూలు చేస్తారట క్వాక్ డాక్టర్లు. ఈ సొడామెంట్స్ ఖరీదు వెయ్యి క్యాప్సూల్స్ ఐదు నుంచి ఎనిమిది రూపాయల వరకు ఉంటుంది. ఇంతకన్నా దారుణమైన విషయాన్ని ఊరు పేరు చెప్పని ఒక వ్యక్తి ఉత్తరం వ్రాశాడు. వాళ్ల ఊళ్ళో ఉన్న ఎక్స్రే క్లినిక్ చుట్టుపక్కల నాలుగైదు పల్లెటూళ్ళకి ఒకటేనట. అందులో ఎప్పుడూ ఒకే ఫిల్మ్ ఉంటుందట. వచ్చిన ప్రతి పేషెంటుని తప్పక ఎక్స్రే తీయించుకోవాలని చెప్పి అదే ఫిల్మ్ చూపించి డబ్బు వసూలు చేస్తారట. కేవలం అవసరమైన కేసుల్లోనే ఫిల్మ్ మారుస్తారట. ప్రతి డాక్టరు, ప్రతి ఆస్పత్రి ఇలా ఉంటుందని నా ఉద్దేశం కాదు.
అర్ధరాత్రి లేపినా నవ్వుతూ పేషెంట్ని ట్రీట్ చేసే డాక్టర్లు, తమ రంగాన్ని ఒక యజ్ఞంలా స్వీకరించే రీసెర్చ్ స్కాలర్లు చాలామంది నాకు తెలుసు. వాళ్లు కోకలలు. కాని రచయిత ఎక్కువగా చెడు చూపించడం వైపే మొగ్గుతూ ఉంటాడు. ఆహా, అంతా బానే ఉంది, అందరూ మంచోళ్లే అని వ్రాయడు. ఇదో పెద్ద విషయం. పది మందికి అందుబాటులో ఉండవలసిన వైద్య సౌకర్యాల అంతస్తుల్ని పెంచేసి తద్వారా తమ అంతస్తుల్ని పెంచుకునే దురాశకు ఫలితం. అందుకే నిజాయితీగా మేధాశక్తిని వెచ్చించే డాక్టర్లు చేవచచ్చి కూలబడిపోతుంటే మిలియనీర్ల లిమిటెడ్ కంపెనీల హాస్పిటల్స్ ఆకాశపు అంచుల్ని చూస్తున్నాయి. రిలయన్స్ టెక్స్టైల్స్ షేర్ల కంటే, ఎస్కార్ట్ మోటార్స్ కంపెనీ షేర్ల కంటే ఫలానా ఎక్స్వైజెడ్ హాస్పిటల్స్ లిమిటెడ్ వారి షేర్ల ఖరీదు స్టాక్ మార్కెట్లో చుక్కల్నంటినే రోజును కూడా మనమే చూస్తున్నాం. వైద్య రంగాల్ని ఆవరించిన రాడికల్ మోనోపలి నశించే వరకు ఈ దుస్థితి ఏ ప్రార్థన ఆపలేదు. సినికల్గా వ్రాశానా? క్యాన్సర్ కన్నా భయంకరమైన వ్యాధి మరొకటి మనిషిని ఆవరించింది, అది స్వార్థం. ముఖ్యమైన మరో విషయం ఇక్కడ ప్రస్తావించాలి. ఈ నవల రాబిన్ కుక్ ఫీవర్కి కొంత అనుకరణ. కొన్ని సంఘటనలైతే దాదాపు అనువాదం. కానీ నవలనంతా వ్రాసిన తర్వాత అనిపించిందేమిటంటే, ఈ కథ బదులు నేనే సొంతంగా ఇంకో కథ ఊహించుకుని ఉంటే మరింత సక్సెస్ అయి ఉండేదేమో అని. నవలలో ప్రాచుర్యం పొందిన శేఖరం, ప్రియ, శారదల పాత్రలు ఇంగ్లీష్లో లేవు. ఫీవర్లో నాకు నచ్చనిది హీరో చాలా సులభంగా కూతుర్ని రక్షించుకోవడం. డాక్టర్లు, ఇమ్యూనోథెరపీ గురించి తెలిసిన వాళ్లు ఈ క్లైమాక్స్ తప్పని, సంతృప్తినివ్వదని చెప్పారు. ఏదైనా అద్భుతం జరిగి క్యాన్సర్ జీన్ పట్టుబడితే తప్ప దీనికి వైద్యం లేదు. అందుకే చాలా హెచ్చుపాళ్లతో ఫ్యాంటసీని సృష్టించవలసొచ్చింది. అయితే ఇది సూడో సైంటిఫిక్ ఫిక్షన్ కాదు. ఉన్న వాస్తవాలను తారుమారు చేసి రాస్తే అది సూడో అవుతుంది. ఇప్పటివరకు నిరూపించబడిన విషయాల్ని యథాతథంగా.
Sample complete. Ready to continue?